హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? రీసెంట్గా మేము ఉప్పల్లో ఉన్న డెకత్లాన్కి వెళ్ళాము. మా హస్బెండ్కి హిమాచల్ ప్రదేశ్లో జాబ్ వచ్చింది మళ్ళీ. సో అటువైపు వెళ్ళేటప్పుడు చాలా కూల్ కదా, దానికి సంబంధించి కొన్ని ఐటమ్స్ తీసుకుందామని వచ్చాము. మా ఎక్స్పీరియన్స్ ఏంటనేది మీకు షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇక్కడ మేము వెళ్ళిందే లేట్ నైట్, చాలా లేట్ నైట్ అనమాట. మాకేంటంటే షాప్స్ ఇంకా క్లోజ్ చేస్తున్నారు అనే టైంకి వెళ్తాం అనమాట. అది బాగా కామన్. ఇంకా వాళ్ళు గెంటేస్తారు, ఇంకా వెళ్ళండి బాబు టైం అయిపోయింది అని. ఇక్కడ మా బుడ్డలు చూడండి, హాయిగా డెకత్లాన్ ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే హాయిగా అక్కడ ఉన్న ఐటమ్స్ కొన్ని యూజ్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేసి షాపింగ్ చేసుకోవచ్చు పిల్లలు వదిలేసి. సో ఇక్కడ వీళ్ళు చూడండి సైక్లింగ్ చేస్తున్నారు. నాకు వీడియో తీయడానికి టైం సరిపోయింది. ఫైనల్గా మేము కొన్న ప్రోడక్ట్స్ అయితే ఇవ్వండి. ఇది మాస్క్, జనరల్గా మా శ్రీవారి కొంచెం డస్ట్ ఎలర్జీ ఉంది, సో మాస్క్ ఒకటి తీసుకున్నాము. దీన్ని ఇలా డిటాచబుల్ చేసి వాష్ కూడా చేసుకోవచ్చు, మనకి ఎక్స్ట్రా కూడా ఇస్తారు ఇలాగా. దీన్ని తీసి వాష్ చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు, రీయూజబుల్ అనమాట. ఇది చాలా బాగుందండి, చాలా పొల్యూషన్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇది చాలా బాగుంది. సో ఆయన ఇది చాలా యూజ్ అవుతుందని మేము తీసుకున్నాము.
నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ గ్లౌజెస్ అండి. Hand gloves and socks and T shirt ఒకటి, ఇవి కూడా వామ్ వేర్ తీసుకున్నాము. తర్వాత మాస్క్లు తీసుకున్నాము. ఇది జనరల్గా ఈ కరోనా టైం యూజ్ చేసాం కదా. అండ్ టీ షర్ట్ ప్యాంట్ జత తీసుకున్నాము, ఇది వామ్ వేరే అండి. ఫైనల్గా స్వెటర్ తీసుకున్నాము. ఎంత లైట్ వెయిట్ ఉందంటే ఇన్సైడ్ అండ్ అవుట్ సైడ్ కూడా పాకెట్స్ ఉన్నాయి. Easy to carry, easy to wash అండి. అస్సలు లైట్ వెయిట్, వేసుకున్నా కూడా మనకి తెలియదు, చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట. మర్చిపోయానండి, స్కిప్పింగ్ రోప్ కూడా ఒకటి తీసుకున్నాను, ఏదో ఆడేద్దామని. అది మన వల్ల అయ్యే పనులు కాదు. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.